Praise the Lord. Guntur మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మీ అందరికీ గొప్ప శుభవార్త. గుంటూరు పట్టణంలో మరి ప్రతి నెల మూడవ మంగళవారం పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగటం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈ నెల అనగా అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు అనగా మూడవ మంగళవారం మరి ఉదయకాలం తొమ్మిది గంటలకు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగబోతుందండి. ఈ ఆరాధనలో శక్తివంతమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు. మరి జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ దేవుడే కదులుతూ బలమైన కార్యాలు చేయబోతున్నారు. రోగులకు స్వస్థత కలగబోతుంది. బంధకాల్లో చాతబడి మాంత్రిక శక్తులతో పీడింపబడుతున్న వారికి విడుదల కలగబోతుంది. అంత మాత్రమే కాదు, గర్భఫలాలు లేని బిడ్డలు గర్భాలు తెరవబడబోతున్నాయి. నెమ్మది లేని వారు నెమ్మది పొందుకోబోతున్నారు. కనుక ఏ సమస్యలతో మీరు బాధపడుతున్నా మీ కుటుంబాలతో కలిసి రండి, దైవ దీవెనలు పొందండి. Praise the Lord. యేసుతో.
ఆమేన్.